రేపు ఏకాదశి మరియు శ్రావణ మంగళవారం బెల్లంతో ఇలా చెయ్యండి చాలు, మీ అప్పులు తీరిపోయి నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. రేపు శ్రావణ మంగళవారం రోజున బెల్లంతో ఇలా చెయ్యండి చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అలాగే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పవచ్చు. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదా, బెల్లం చాలా శక్తివంతమైనది. బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుంది. నార్మల్గా మనం అవసరాలకి అప్పులు చేస్తూ ఉంటాం. అప్పుల వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఎలాగైనా సరే అప్పులు తీర్చుకోవాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు రేపు ఏకాదశి శ్రావణ మంగళవారం రోజు మేము చెప్పే విధంగా బెల్లంతో ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. బెల్లం అనేది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఈజీగా ఈ పరిహారం ఎవరైనా చేసుకుని చాలా మంచి రిజల్ట్ని పొందవచ్చు. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే దేవతలకు దేవుళ్లకు చాలా చాలా ఇష్టమైన తీపి పదార్థం కాబట్టి బెల్లాన్ని ముక్కోటి దేవతలందరూ చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే బెల్లంతో అనేక రకాల పరిహారాలు విధి విధానాలు ఆచరిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే అప్పు తీరే పరిహారాలు కూడా చేస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అప్పు ఉంది, ఆ అప్పు తీరడం లేదు, చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్కసారి రేపు శ్రావణ మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. బెల్లంతో ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ పరిహారం కోసం మీరు కొత్త బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న బెల్లంతోనే చేసుకోండి. అప్పు ఏంటంటే మనం సంపాదించింది సరిపోకనో, మన దగ్గర డబ్బు లేకనో, ఏదైనా అర్జెంటు అవసరం కోసమో ఇలా ఏదో ఒక రకంగా అప్పు చేస్తాం. మన దగ్గర డబ్బు ఉండనప్పుడు కూడా అప్పు చేస్తాము. అప్పు చేసేటప్పుడు ఎంత ధైర్యంగా చేస్తామో తీర్చేటప్పుడు అంత బాధపడతాము. ఎందుకంటే మనం సంపాదించేది కొంచెం, అప్పు చేస్తాం, అలాగే తీర్చుకోవాలని అనుకుంటాం, కానీ ఆ అప్పు అనేది తీరదు.
అలా మనం తీసుకున్న అప్పు తీరక చాలా బాధపడతాం కదా. అలా కాకుండా మీరు రేపు ఏకాదశి శ్రావణ మంగళవారం రోజు ఇలా చేసుకోండి, తప్పకుండా మీ అప్పు తీరుతుంది. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల మీకు నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి డబ్బు అందుతుంది. అలా డబ్బు అందినప్పుడు ఏమవుతుందంటే మన అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. పరిహారం చిన్నదే కావచ్చు, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అప్పు ఉంటే కొన్ని నియమాలను ఆచరించుకోండి. మన పూర్వీకులు కూడా ఆచరించేవారు. అలా ఆచరించి వాళ్ళు అప్పులను తీర్చుకునేవారు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్పు చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా మంగళవారం అప్పు చెయ్యకూడదు. డబ్బు లేని వారు మంగళవారం అప్పు చేస్తే ఆ అప్పు మన జీవితంలో మనం తీర్చుకోలేం, అంటే ఎప్పుడూ కూడా ఆ అప్పును తీర్చుకోలేము అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో అప్పు చెయ్యకండి. అలాగే అప్పు ఉండేవాళ్ళు మంగళవారం నాడు ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు. అలా ధరించడం వల్ల మీ అప్పు పెరుగుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు చేసిన పనినే మళ్ళీ మళ్ళీ మీ చేత చేయిస్తూ ఉంటాడు. అందుకే ఎరుపు రంగు వస్త్రాలు మంగళవారం రోజు ధరించడం నిషిద్ధం అని మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, అలాగే ఏదైనా పర్సనల్గా డబ్బుల పని చేసేటప్పుడు, అలాంటప్పుడు కూడా ఎరుపు రంగు బట్టలు అయితే ధరించకండి. మంగళవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ వెళితే మీకు ఆ రోజంతా కూడా చాలా మంచి జరుగుతుంది. చేసే పనుల్లో ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు, బాధలు అనేవి కూడా రాకుండా ఉండడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే మంగళవారం ఈ విధంగా నియమాలను ఆచరించుకోండి. అప్పు తీర్చుకునే వారికి డబ్బు సంపాదన పెరగడానికి ఈ బెల్లం పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. భగవంతుడికి మనం ఏదైనా ప్రసాదం నివేదన చేస్తే అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం నివేదన చేస్తే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు స్వీకరిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, బెల్లంతో మేము చెప్పే విధంగా చేసుకోండి. బెల్లం అందరికీ అందుబాటులో ఉంటుంది. ధనికులు కూడా బెల్లంతో పరిహారం చెయ్యొచ్చు. పేదవారు కూడా బెల్లంతో ఈ పరిహారం చేసి అప్పును తీర్చుకోవచ్చు. అలాగే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించుకోవచ్చు. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగించుకోవడానికి చక్కటి పరిష్కారాన్ని ఈ బెల్లం పరిహారం అనేది అందిస్తుంది. అందుకే ఒక బెల్లం మొక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చెయ్యాలంటే మేము చెప్పే విధంగా చేసుకోండి చాలు.
దీనికి మీరు పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు. అంటే ఈ పరిహారం చాలా కష్టమేమో, చేసుకోలేమేమో, మాకు అంత సమయం ఉండదు, మాకు చిన్న చిన్న పరిహారాలే చెయ్యాలంటేనే సమయం కుదరదు అని కొంతమంది అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. మీరు తల స్నానం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి స్నానం మాత్రం తప్పక చేసుకోండి. అలా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత ఆ బెల్లానికి మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీరు అప్పు కోసం, ధనం కోసం చేస్తున్నారు కదా, ఆ అప్పు తీరాలని మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే స్నానం చేసిన తర్వాత పూజ గదిలో దీపారాధన చెయ్యండి. తర్వాత బెల్లాన్ని చేతిలో పట్టుకోండి. మా అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి. అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు. అలాగే మాకు అప్పు తీరే మార్గాలు తెలియాలి అని ఆ బెల్లానికి మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి లేదా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. తద్వారా మీ అప్పు కూడా తీరుతుంది. ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు డబ్బుని మన ఇంటికి పంపిస్తాడు. ఆ దైవం మీకు ఒక మార్గాన్ని చూపిస్తే ఆ మార్గాన్ని మీరు ఎంచుకోవడం వల్ల మీ అప్పు అనేది ఖచ్చితంగా తీరడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఆలయంలో బెల్లాన్ని పెడతారు కదా, అలా పెట్టినప్పుడు మూగజీవాలు అంటే చీమలు స్వీకరిస్తాయి. నల్ల చీమలు, గండు చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఆ చీమలు ఈ బెల్లాన్ని తింటాయి. అలా తిన్నప్పుడు అవి దీవిస్తాయి. అలా దీవించడంతో పాటు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మూగజీవాలకు ఆహారం పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే దేవతల యొక్క అనుగ్రహం కలగాలంటే మూగజీవాలకి ఆహారం పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు చక్కగా నమస్కారం చేసుకోవాలి. ఆలయ ప్రాంగణంలో పెట్టేసి నమస్కారం చేసుకోండి. ముందుగానే ఇంట్లోనే మీరు సంకల్పం చెప్పుకుంటారు కాబట్టి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి గుడిలో పెట్టండి చాలు. మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి గుడిలో పెట్టండి. కాకపోతే ఈ పరిహారాన్ని నియమనిష్టలు ఆచరించి శుచిగా స్నానం చేసుకొని చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఒక్కోసారి ఏదైనా సరే వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మన పర్సనల్గా ఒక వస్తువును మీరు అమ్మాలనుకుంటే అది అమ్ముడుపోదు.
అమ్ముడు పోక, డబ్బు రాక మీరు నరకం చూస్తూ ఉంటారు, చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే అది అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి లేకపోతే, గుడికి మీరు వెళ్ళలేము అనుకుంటే మాత్రం రావి చెట్టు మొదట్లో కూడా ఆ బెల్లాన్ని పెట్టచ్చు. అలా కూడా మంచి ఫలితం వస్తుంది. కాకపోతే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో పెట్టేయాలని చెప్పడం జరుగుతుంది. అలా గుడి ఆలయ ప్రాంగణంలో పెట్టడం వల్ల అంత మంచి రిజల్ట్ని మీరు పొందవచ్చు. మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని, లక్ష్మీ అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అలా గుడి ప్రాంగణంలో పెట్టేటప్పుడు కూడా ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ గుడి ప్రాంగణంలో పెట్టి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. తద్వారా మీ అప్పు ఏ విధంగా తీరుతుందో మీకు మీరే చూసుకొని ఆశ్చర్యపోతారు. అంటే మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, ఇవ్వాల్సిన డబ్బు ఎవరైనా సరే మీకు ఇచ్చేది ఉంటే ఇస్తారు. ఒక చిట్టి రూపంలో డబ్బు రావడం, మీరు కూడబెట్టుకున్న డబ్బు మీకు చక్కగా చేతికి అందడం జరుగుతుంది. ఇలా ఏదో ఒక రూపంలో మీ డబ్బు అయితే 200% మీ దగ్గరకు వస్తుంది. ధనం మీ దగ్గరికి రావడమే కానీ పోవడం అనేది జరగదు. ఖచ్చితంగా ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి మేము చెప్పిన విధంగా రేపు ఏకాదశి మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకోండి. తద్వారా దైవానుగ్రహం పొందండి. ముఖ్యంగా రేపు శ్రావణ మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేస్తే తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల శుభాలు చేకూరుతాయి, మీ సంపద పెరుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. అలాగే శ్రావణ మంగళవారం రోజు బెల్లము మరియు రాత్రి నానబెట్టిన శనగలు లేదా ఉడకబెట్టిన శనగలు ఈ రెండు కలిపి ఆవుకు తినిపించండి. తద్వారా మీకు 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం మీకు లభించినట్టే. మీరు ఆవు దగ్గరికి వెళ్ళగానే ఆహారాన్ని పెట్టకండి. వెళ్ళిన తర్వాత ముందుగా గోమాతకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అంటే ఉద్యోగం కోసం కానీ, అప్పులు తీరాలని కానీ ఇలా మీ సంకల్పం గట్టిగా చెప్పుకొని ఆ తర్వాత ఆవుకి ఆహారం పెట్టండి. అలా ఆవు తినేటప్పుడు ఒక్కటే మనసులో చెప్పుకోవాలి, మా అప్పు తీరాలి, నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగ ప్రాప్తి కలగాలి అని చెప్పుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఫలితం అనేది తప్పక వస్తుంది. అంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీకు 24 గంటల్లో కానీ లేదంటే 48 గంటల్లో కానీ మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.